ఆవులు వచ్చి ఒక 5 ఉంటాయండి.
5 ఆవులు.
ఇది జెర్సీ అండి, అవేమో నాటు ఆవులు. అవి దీని తర్వాత ఆవులు నాటు ఆవులు.
ఆహాహా! ఓకే.
ఆ నాటు ఆవులతోనే ఆర్గానిక్ వ్యవసాయం చేస్తున్నాం.
ఓకే. మొత్తం 3 నాటు ఆవులా అండి?
3, 4, 4 నాటు ఆవులు ఉన్నాయండి.
ఓకే.
ఇది జెర్సీ. ఆ 4 నాటు ఆవులతోనే ఆర్గానిక్ వ్యవసాయం, జీవామృతం ఇవన్నీ తయారు చేసుకుని ఆ డ్రిప్పుల ద్వారా పంపేసి, ఇంతకుముందు చెప్పాను కదా మీకు.
హ్మ్. హ్మ్. ఈ 4 ఆవులతోనే మీకు ఎరువులు తయారు చేయడానికి సరిపోతుందా మరి?
ఇది కాకుండా బయట నుంచి కూడా నేను తెప్పిస్తానండి.
ఆహాహా! ఓకే.
ఆవుల పెంట ఇవన్నీ కూడా బయట నుంచి తెప్పించండి.
హ్మ్. హ్మ్.
ఆవు పేడ ఇవన్నీ కూడా బయట నుంచి ట్రాక్టర్లతో లేదా లారీలతో వస్తుందండి.
హుహు.
ఇది సరిపోదండి మనకి.
ఓకే.
ఇది నాకు ఇది ఆర్గానిక్ వ్యవసాయానికి సరిపోతుందండి.
ఓకే. సో, వీటికి ఏ విధంగా అది మేత కానివ్వండి, ఇంకా మిగతా అన్నీ ఎట్లా ఉంటుంది దీనికి ప్రాసెస్ అంతా?
కనుమ అంతా మేత మీకు అక్కడ చూపించాను కదా, మేత అక్కడ గ్రాస్ చూపించాను కదా మీకు, అదే గ్రాసు ఇక్కడ తీసుకొచ్చి అక్కడ మిషన్ ఉంది చూసారా
హ్మ్. అదే నేను చెరుకు గడ అని అపోహ పడ్డాను. <chuckles> అది.
అన్నారు కదా, అదే మీకు ఆ మిషన్ ఉంది కదా, ఆ మిషన్లో పెట్టి అందులో పొట్టు కింద వస్తుందండి.
ఆ! ఆహా! ఆ! ఓకే. ఓకే. హ్మ్. హ్మ్.
ఇవి వచ్చి నాటు గేదెలు.
ఆహా! హ్మ్.
ఈ పాలు గురించి ఎవరికి మా ఇంట్లోకే సరిపోతుందండి.
హ్మ్.
మా ఫ్యామిలీకి, మా సిస్టర్ వాళ్ళ ఫ్యామిలీకి, ఇంకా మా సిస్టర్ వాళ్ళ కొడుకు ఫ్యామిలీకి అందరికీ సరిపోతుంది.
ఓకే.
మా ఇంట్లో మట్టుకే వాడుకుంటామండి పాలు.
ఓకే. ఆహా! ఈ కట్టర్‌తో మొత్తం వాటికి ఫుడ్డు.
ఈ గడ్డి మిషన్ అండి ఇది.
హ్మ్.
ఈ కట్టర్ తోటి ఇది ఇలాగ ఇలా వస్తుందండి పొట్టు కింద, ఇలా పొట్టు కింద వస్తుంది.
హుహుహు.
అది తినడానికి కూడా ఈజీగా ఉంటుంది కదండి వాటికి.
ఓకే. చిన్న చిన్న పీసెస్ లాగా అయిపోయింది.
చిన్న చిన్న పీసెస్ అయిపోతే వాళ్ళు తినడానికి కూడా ఈజీగా ఉంటుంది.
హ్మ్. హ్మ్. ఈ మేత ఇదొకటేనా అండి? ఇంకేమన్నా పెడతారా మీరు?
దానా కూడా ఇస్తామండి ఈవినింగ్ టైంలో.
హ్మ్.
దానా తెలగపిండి అవి అంటారు కదండి, దానా తౌడు అన్నీ కలిపి దానా అన్నిటికీ దానా ఇస్తామండి ఈవినింగ్ టైం.
అవునవును. హ్మ్. హుహుహుహు.
మార్నింగ్ ఈవినింగ్ కూడా దానా ఉంటుందండి.
ఓకే.
మన పని వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళే చూసుకుంటారండి డైలీ మెయింటెనెన్స్.
హ్మ్. ఓకే.
ఇదిగోండి రూమ్లో ఉన్నాయి కదా, ఈ రూముల్లో ఉంటారండి.
ఆహా! వాళ్ళకి ఇక్కడ అరేంజ్ చేశారనమాట మొత్తం.
ఈ అరేంజ్ చేసాము, ఇక్కడే ఉంటారండి.
హ్మ్. అండ్ బయటికి ఇంకా వెళ్ళి అంతా ఇక్కడే ఉంటది కాబట్టి ఇంక బయటికెళ్ళి మళ్ళీ కష్టం అవ్వకుండా.
అవునండి.
అండ్ గొర్రెలు కూడా ఉన్నట్టున్నాయి? సో, ఇక్కడేమో గడ్డి అయన్నీ ఏసారా?
ఎక్కువ పెట్టలేదు, గొర్రెలు ఏమి ఉండవండి, ఎక్కువ పెట్టలేదు గొర్రెలు. ఒక 2 ఫామ్లో అందంగా ఉంటాయని పెట్టాము.
హ్మ్. ఓకే.
ఇదేమో గడ్డి ఈవినింగ్ టైంలో ఇందులో ఇక్కడ కట్టేస్తారండి.
ఆహాహాహా!
ఇప్పుడు ఎండ అక్కడ నీడ ఉంది కదండి, ఈ ఎండ టైంలో ఇక్కడ కట్టరు, ఈవినింగ్ టైంలో కట్టేస్తారు.
ఉంది. ఆ! హ్మ్. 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 సో, ఇక్కడ కూడా ఉన్నట్టుందిగా?
కట్టేసి మీకు వాటర్ కూడా ఇందులోంచి ఇచ్చేస్తామండి.
ఆహా! వాటర్ ఇక్కడి నుంచి ఇస్తున్నారు.
వాటర్ ఇక్కడ ఇందులో వాటర్ నింపుతామండి.
హ్మ్.
తాగిన తర్వాత మళ్ళీ అవుట్ కూడా ఇచ్చామండి.
హ్మ్. హ్మ్.
ఇక్కడ ఇన్ను ఇది అవుట్ అక్కడ ఉంటుంది, అవి బయటికి వెళ్ళిపోతాయండి.
ఓకే. ఓకే. హుహుహు. ఓకే.
మనుషులతో పెట్టుకునేది లేదండి వాటర్ కూడా, డైరెక్ట్ వాటర్ అందులోంచి వచ్చేస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది కూడా నేరేడు చెట్టే కదా? అంటే తెల్ల నేరేడేనా ఇది కూడా?
నేరేడండి. కాదండి, బ్లాక్ ఇదండి, నల్ల నేరేడండి.
ఓకే. నల్ల నేరేడు. ఆహాహాహా.
ఇది కూడా బాగా కాస్తుందండి.
దానికి దీనికి డిఫరెన్స్ ఏంటో ఎట్లా తెలుస్తది?
మీకు కాయ తెలిసిపోతుందండి, ఆకు సేమ్ ఉంటుందండి, కాయ తెలిసిపోతుంది కదా మీకు, కాయ వస్తే తెలుస్తుందండి.
కాయొస్తేనే గాని తెలీదు. హ్మ్. కాయొస్తేనే ఇంకా. ఓకే.
అయినా అది ఏమో ఎక్కువ ఎదగదు, ఇది బ్లాక్ నేరేడు అయితే బాగా చెట్టు ఎదుగుతుందండి.
ఆ! ఓకే. సో, ఈ ఆవులు, గేదెలు, గొర్రెలతో పాటు ఇంకేమేం పెంచుతున్నారు?
కోళ్ళు కూడా, నాటుకోళ్ళు కూడా ఉంటాయండి.
హ్మ్.
అవి మేము ఇంటికి సరిపడే ఎగ్స్ ఇంట్లో అయ్యే వాడతామండి, వేరే బయట ఎగ్స్ ఏం తీసుకోకుండా మాకు ఈ నాటు ఎగ్స్ సరిపోతాయండి, ఇంటికి మా అవసరాల మట్టుకు సరిపోతాయండి.
హ్మ్.